ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూడు సెమీ కండక్టర్ల ప్లాంట్లకి ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. గుజరాత్లో రెండు, అసోంలో ఒక ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే సెమీ కండక్టర్లపై అరవై దశకం నాటి కల ఇప్పుడు నెరవేరుతుందన్నారు మోదీ. రెండు వేల ఇరవై ఆరు నాటికి స్వదేశీ చిప్ తయారవుతుందన్నారు భారత ప్రధాని.
గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దేశ అవసరాల్ని గుర్తించడంలో ఘోరంగా విఫలమైందని విమర్శించారు ప్రధాని మోదీ. మూడు సెమీకండక్టర్ల ప్లాంట్లకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు ప్రధాని. ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలతో గుజరాత్లోని సానంద్, అసోం రాజధాని గౌహతిలో ఈ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. సెమీకండక్టర్ల ఉత్పత్తిపై భారత్ పంతొమ్మిది వందల అరవైలోనే కలల్ని కన్నప్పటికీ అవి సాకారం కాలేదన్నారు ప్రధాని మోదీ. కాంగ్రెస్ కు దూరదృష్టి లేకపోవడం వల్ల ఇలా జరిగిందని విమర్శిస్తూ కొన్ని దేశాల్లో మాత్రమే సెమీకండక్టర్ల ఉత్పత్తి జరుగుతోందని చెప్పారు ప్రధాని. గత ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా జాప్యం చేశాయన్న ప్రధాని దేశంలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. తాము వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నామని, made in India, design in India chip తయారీ ఎంతో దూరంలో లేదన్నారు ప్రధాని మోదీ. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో తొలి చిప్ తయారవుతుందన్నారు.
भारत अब पुरानी सोच और पुरानी अप्रोच ये छोड़ चुका है, बहुत आगे निकल गया है। भारत अब तेज गति से निर्णय ले रहा है, नीतियां बना रहा है। हम पहले ही सेमीकंडक्टर कंडक्टर मैन्युफैक्चरिंग में कई दशक खो चुके हैं, लेकिन अब हमें एक पल भी गंवाना नहीं है और अब ऐसा नहीं होगा। भारत ने सबसे पहले साठ के दशक में सेमीकंडक्टर मैन्युफैक्चरिंग का सपना देखा था, इस बारे में सोचा था, लेकिन इस सपने के बाद भी, इस सोच के बाद भी तब की सरकारें उन अवसरों का लाभ नहीं ले पाई।
రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి భారత్ సెమీకండక్టర్లు తయారు చేస్తున్న ఐదు అగ్రదేశాల్లో ఒకటిగా ఉంటుందని, సెమీకండక్టర్ల పరిశ్రమతో దేశంలో యువతకు చాలా ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు ప్రధాని మోదీ.